అమ్మ నీ పేరు?
కీర్తన.
కీర్తన. భోజనం చేసావా?
చేసా.
ఎట్లా ఉంది ఇప్పుడు lokesh గారు schools రీఓపెన్ అయిన తర్వాత సన్న బియ్యం పెడుతున్నారు కదా, ఎట్లా ఉంది ఈ భోజనం?
బాగుంది.
బాగుందా? ఇంతకు ముందుకి ఇప్పటికి తేడా తెలుస్తుందా?
తెలుస్తుంది.
ఏంటి తేడా ఏంటి?
అప్పుడు కన్నా ఇప్పుడు బాగుంది ఇంకా ఎక్కువగా.
అప్పుడు ఎట్లా ఉండేది?
అప్పుడు మెత్తగా ఉండేది, తినడానికి కూడా వీలుగా ఉండేది కాదు. ఇప్పుడు పొడి పొడిగా ఉంది కాబట్టి తినడానికి ఉంది.
ఇంతకుముందు తినేవారు కాదు ఎక్కువ, ఇంటి దగ్గర నుంచి తెచ్చేసుకునే వాళ్ళ?
తెచ్చుకునేవాళ్ళం.
ఇప్పుడు ఇంటికాడ నుంచి తెచ్చుకుంటున్నారా, ఇక్కడ తినేస్తున్నారా?
ఇక్కడే తింటున్నాం.
ఇక్కడే తింటున్నారా? హ్యాపీనా?
హ్యాపీ.
టేస్ట్ ఎట్లా ఉంటుంది?
బాగుంది.
బాగుందా? అసలు మెనూ ఫాలో అవుతున్నారా మీ స్కూల్లో?
ఫాలో అవుతున్నారు.
ఏమేమి పెడుతున్నారు?
టమాటా కర్రీ, పులిహోర, పప్పు, అన్నం
అన్నం. చిక్కీ ఇస్తున్నారా?
ఇస్తున్నారు.
బాగుంటుందా చిక్కీ?
బాగుంటుంది.
ఓకే. ఆ చిక్కీనా అది?
యా,
బాగానే ఉంటుందా?
బాగుంది చిక్కీ కూడా.
చిక్కీ కూడా బాగానే ఉంది. ఇక్కడ మీకు వడ్డించే వాళ్ళు కావచ్చు, వంటలు చేసే వాళ్ళు కావచ్చు, బాగానే చేస్తున్నారా? హైజీనిక్గా బాగా చేస్తున్నారా?
బాగా చేస్తున్నారు.
ఇది మరి మీకోసం ఇంతలా ఆలోచించి lokesh గారు ఈ నిర్ణయం తీసుకున్నారు, తెలుసా lokesh గారు?
తెలుసు.
ఎవరు lokesh గారు?
మన కోసం ఇది టెక్స్ట్ బుక్స్, నోట్స్ ఇచ్చారు. అప్పుడైతే 6 ఎక్కువగా ఉండేవి, ఇప్పుడేమో బరువు తగ్గినాయి కొంచెం. నోట్స్ ఎక్కువ బరువు ఉన్నాయి అంతే.
ఏం చెప్తా మరి మీ విద్యాశాఖ మంత్రి lokesh గారు మీకోసం ఎలాంటి నిర్ణయాలు తీసుకొని మీకు సన్న బియ్యంతో భోజనం పెట్టడం, మీరు మళ్ళా స్కూల్కి వెళ్ళేటప్పుడు బ్యాగ్తో బుక్స్ బరువు మోయలేకపోతున్న బుక్స్ సైజ్ తగ్గించడం, మీకేమో తల్లికి వందనం వేయడం, ఎట్లాంటి నిర్ణయాలన్నీ తీసుకుంటున్నారు కదా lokesh గారు, మీకోసం ఇంత మంచి చేస్తున్నారు. ఏం చెప్తావు lokesh గారికి?
చాలా thanks అని చెప్తా.
చాలా thanks అని చెప్తావు. ఇంతకు ముందు మరి lokesh గారిలాగా ఎవరైనా ఇంత ముందులో ఇలా చేశారా?
చేయలే.
చేయలేదా? ఓకే. మరి తిన్నావా? భోజనం చేసావా?
తిన్నాను సార్.
ఎలా ఉంది భోజనం?
బాగుంది సార్.
సన్న బియ్యంతో భోజనం నచ్చిందా?
నచ్చింది సార్.
ఇంతకుముందు ఎట్లా ఉండేది?
ఇంతకు ముందు అయితే పొడి పొడిగా ఉండేది, బాగోదు సార్. ఇప్పుడైతే బాగుంటుంది సార్. చాలా బాగుంది సార్.
చాలా బాగుందా టేస్ట్?
Yes sir.
ఇంతకుముందు ఎవరు తినేవారు కాదంట, అప్పుడు ఏం చేసేవాళ్ళు మరి తినకపోతే?
కాదు సార్. అప్పుడు క్యారేజ్ తెచ్చుకునే వాళ్ళం సార్. ఇప్పుడు క్యారేజ్ కాకుండా ఇక్కడే తినేవాళ్ళం సార్.
ఓకే, అంటే ఇంటి దగ్గర వాళ్ళు మీ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టి క్యారేజీలు తెచ్చుకునే వాళ్ళు ఇక్కడ అన్నం పెట్టినా. సో ఇప్పుడైతే క్యారేజీలు తెచ్చుకుంటే ఇక్కడే తింటున్నారు.
Yes sir.
మరి ఏం చెప్తావు, ఎవరు ఇది అంతా మారడానికి కారణం ఎవరు అనుకుంటున్నావు?
Lokesh sir గారు.
Lokesh సార్ గారు. మరి ఏం చెప్తావు lokesh సార్కి?
Lokesh సార్కి చాలా thanks అని
చాలా thanks చెప్తున్నావు. మరి మీకోసం తల్లికి వందనం కూడా వేస్తున్నారుగా, వచ్చిందా తల్లికి వందనం?
వచ్చింది సార్.
ఎంతమంది మీరు?
ఇద్దరం సార్.
ఇద్దరికి పడిందా?
Yes sir.
వచ్చింది. ఎంత వచ్చింది ఇద్దరికి?
3000 తెలుసు 13,000.
13,000 అంటే 26,000 వచ్చింది.
Yes sir.
ఇంట్లో మీ పేరెంట్స్ హ్యాపీనా?
Yes sir.
ఇంతకుముందు మరి ఎంతమంది ఇద్దరికి వచ్చింది? ఇంతకుముందు jagan గవర్నమెంట్లో ఒకరికి వచ్చింది.
ఒకరికే వచ్చింది సార్.
సో ఇప్పుడు ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తాం అంటున్నారు. సో మీ పేరెంట్స్ ఏమంటున్నారు ఇలా వేయడం పట్ల?
బాగుంది, పర్లేదు, చాలా thanks అని చెప్తున్నారు సార్.
చాలా thanks అని చెప్తున్నారు. మరి ఇంకా మీకు బుక్స్ కూడా సైజ్ తగ్గించారంటగా, మీరు బరువు మోయలేకపోతున్నారు మా చెల్లెమ్మలు అని చెప్పేసి అయితే ఆయన అంటున్నారు.
Thank you sir.
యూనిఫామ్ వచ్చిందా మీకు?
Yes sir.
Quality ఉందా?
Yes sir.
మీ కార్పొరేట్ స్కూల్ అంటే కార్పొరేట్ స్కూల్ అంటే ప్రైవేట్ స్కూల్ మాదిరి ఉందంట ఈసారి కొత్త యూనిఫామ్.